Hello hi, welcome to our channel. ఈరోజు అయితే నేను ఒక ఆర్డర్ పెట్టాను. ఈ రోజు అంటే ఎప్పుడో పెట్టాను, ఈ రోజు వచ్చిందనమాట. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేనైతే ఈరోజు మీషో నుంచి వచ్చిన ఆర్డర్, అంటే నాకు టైలరింగ్కి సంబంధించిన ఆర్డర్ వరకు పెట్టుకున్నాను అనమాట. అది మీకు కూడా షేర్ చేసుకున్నాను. ఎందుకంటే బిగినర్సే కావచ్చు, వేరే విధంగా ఎవరికైనా ఇది మనకి సెట్ అవ్వచ్చు. అంటే టైలరింగ్ చేసే వాళ్ళకి బాగా సెట్ అవ్వచ్చు. మనకి ఇది మీషోలో వచ్చేసి 120 పడింది అనమాట ఈ లేసు. కానీ ఈ లేసు మనకి సూపర్గా నైటీస్కి కూడా వాడచ్చు అనమాట. చూసారా ఎలా ఉందో, నైస్గా ఉంది అసలు, ఎంత బాగుందో. నాకైతే బాగా నచ్చింది. ఇలాంటివి దాదాపు 10 వరకు ఆర్డర్ చేశాను. మన నైటీస్కే కాదు, పిల్లల ఫ్రాక్లకి కాదు, మళ్ళీ మన డ్రెస్ కింద టాప్స్ ఉంటాయి కదా, ప్లెయిన్గా వచ్చిన టాప్స్కి అయితే ఇదైతే బాగా యూజ్ అవుతుందన్నమాట. మీరు కూడా తెచ్చుకుంటారు, మీతో కూడా షేర్ చేసుకుందాము. టైలర్స్ అంటే అందరికీ కాదు, సీనియర్స్ కనుక కాదు, బిగినర్స్ కూడా బాగా యూజ్ అవుతుందని చెప్తున్నాను. అందరికీ అయితే మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా ఈ ఆర్డర్ లింక్ కావాలి అంటే కామెంట్ చేయండి అబ్బా ప్లీజ్. 120, 110 పడింది ఇది, సరేనా? ఓకే, ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. లేస్ చూసైనా లైక్ చేయండి. లేస్ చూడండి ఎంత బాగుందో, చూసారు కదా. ఒక లైక్ చేయండి అబ్బా ప్లీజ్.